ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘస్థులారా, ఈ సమయంలో చేరి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేయుచున్నాను. ఈ యొక్క సమయంలో దేవుడు మనతో ఏమి మాట్లాడబోచున్నాడు, మనం చేసినటువంటి ప్రార్థనకు జవాబు ఇచ్చిన తర్వాత మనం ఎలా దేవుని సన్నిధిలో గడపాలి, ఎలా మనము దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే విషయాన్ని మనము చూద్దాము. దేవుడు తన వాక్యము ద్వారా ఏమి తెలియచేయుచున్నాడు అనేది మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథము నుంచి రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 1 నుంచి 8 వచనాలు మనం చూసినట్లయితే, ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడతట్టు తిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించి తినో కృపతో జ్ఞాపకము చేసుకునుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. యెషయా నడిమి శాలలో నుండి అవతలకు వెళ్ళక మునుపే యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా ప్రజల అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదువు. ఇంకా 15 సంవత్సరముల ఆయుష్ను నీకు ఇచ్చేదను. మరియు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును ఈ పట్టణమును నేను కాపాడుచు నిన్నును ఈ పట్టణమును అష్షూరు రాజు చేతిలో పడకుండా నేను విడిపించెదను. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను. యెహోవా నన్ను స్వస్థతపరచుననుటకు నేను మూడవ దినమున ఆయన మందిరంలోకి ఎక్కిపోవుదుననుటకును సూచన ఏదని హిజ్కియా యెషయాను అడగగా యెషయా ఇట్లనెను. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే రాజు అయినటువంటి హిజ్కియాను మనం చూస్తున్నాం. ఆ యొక్క రాజు అయినటువంటి హిజ్కియాకు మరణము సంభవించింది. అది ఎక్కడి నుంచి వచ్చింది అంటే సాక్షాత్తు దేవుడే, ఇదిగో నీవు మరణం అవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని తన ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా వర్తమానము పంపినప్పుడు తను బాధపడలేదండి. హిజ్కియా బాధపడకుండా, హిజ్కియా దుఃఖంలో మునిగిపోయి దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. ఈనాడు చూడండి, మనకు వచ్చిన కష్టాలు కావచ్చు, మనకు వచ్చిన బాధలు కావచ్చు, ఏ కష్టాల గుండా అయితే వెళ్ళుచున్నావో, ఏ కన్నీటి లోయ గుండా నువ్వు వెళ్ళుచున్నావో, ఆనాడు హిజ్కియాకు మరణము సంభవించిందండి. సాక్షాత్తు దేవుడే సెలవిచ్చావు, నువ్వు మరణించబోతున్నావు కాబట్టి నీ ఇల్లు చక్కబెట్టుకో అనే అవకాశం ఇచ్చాడు. మరి అట్టి అవకాశాన్ని ఆనాడు హిజ్కియా సద్వినియోగపరుచుకున్నాడు. ఎలా అంటే, తన్ను మరణం నుండి తప్పించు వానికి ప్రార్థన చేశాడు, తన్ను మరణం నుంచి విడిపించు దేవునికి విజ్ఞాపన చేశాడు. అలా విజ్ఞాపన చేసినప్పుడు, అలా కన్నీరు కార్చినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు జవాబిచ్చాడండి. మరి ఈనాడు నీకు వచ్చినటువంటి కష్టాన్ని కావచ్చు, నీకు వచ్చినటువంటి దుఃఖము కావచ్చు, నీకు వచ్చినటువంటి సమస్యల నుంచి విడుదల కొరకు కావచ్చు, నువ్వు ఎలా దేవుని సన్నిధిలో మొరపెడుతున్నావు, ఎలా దేవునికి అప్పగిస్తున్నావు? ఇక్కడ హిజ్కియా, అయా నేను యథార్థ హృదయుడనై నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకున్నానో ఒకసారి జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకోని అంటున్నాడు. మరి ఈనాడు నీకు వచ్చిన సమస్యలను బట్టి నువ్వు ఎలా ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఎలా దేవుని సన్నిధిలో గడుపుచున్నావు? అదే ఇక్కడ అంటున్నాడు, యథార్థ హృదయుడనై నేను ఎట్లు నీ సన్నిధిలో ప్రవర్తించి తిను అని కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు తన కన్నీటి ప్రార్థనను ఆలకించి జవాబిచ్చాడండి. యెషయా ఆ యొక్క రాజనగరు, ఆ యొక్క నడిమిశాల దాటక మునుపే మరలా దేవుడు తనతో, తన ప్రవక్త అయినటువంటి యెషయాతో మాట్లాడి, నువ్వు వెళ్ళు, హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన నేను విన్నాను అని దేవుడు సెలవిచ్చి తన ప్రార్థనకు జవాబు ఇచ్చాడండి. తనని మరణం నుండి తప్పించాడు. ఆ మరణం నుండి తప్పించడమే కాదు, ఇంకా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఏ శత్రువులు నీ మీదికి రాకుండా నేను కాపుదలను ఇస్తానని వాగ్దానం ఇచ్చాడండి. మరి ఈనాడు నీవు చేస్తున్నటువంటి ప్రార్థనకు ఎలా జవాబు పొందుకుంటున్నావు? ఎలా దేవుని యొద్ద నుండి నీవు జవాబు పొందుకుంటున్నావు? అదే ఇక్కడ చూస్తాము. నీవు ఎప్పుడైతే మేలు పొందుకునే వ్యక్తివి, ఎప్పుడైతే స్వస్థత పొందుకునే వ్యక్తివి, నువ్వు మౌనంగా ఉండక నా మందిరంలోకి రావాలి, నా మందిరంలో నీవు గడపాలి అని దేవుడు సెలవిచ్చాడు. అదేవిధంగా హిజ్కియా వెళ్ళాడండి. మూడవ దినమున తన్ను స్వస్థపరిచినటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాడు. మరి ఈనాడు దేవుడిచ్చే మేలులను కావచ్చు, దేవుడిచ్చే ఆశీర్వాదాలను పట్టుకొని నువ్వు ఎక్కడెక్కడనో తిరుగుతున్నావు కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవుని మందిరంలో, దేవుని సన్నిధిలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేని స్థితిలో మనం ఉన్నాం. ఈనాడు దేవుడు చేసిన ప్రతి మేలులను బట్టి మనం కృతజ్ఞతలను తెలియచేయని వారిగా మనం ఉంటున్నాం.
అదే అంటాడు కదా, మీరు అన్ని విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడమే ఆయన చిత్తము. మనకు వచ్చినటువంటి అనారోగ్యము కావచ్చు, మనకు వచ్చినటువంటి కష్టాలు కావచ్చు, మనకు వచ్చినటువంటి బాధలు కావచ్చు, వేటి నుండి అయితే నువ్వు ఇబ్బంది పడుతున్నావో దాని నుంచి విడిపించినప్పుడు దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి. దేవుని మందిరంలో గడపాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. అలా వెళ్ళినప్పుడే మనము దీవించబడతాం, అలా వెళ్ళినప్పుడే ఆశీర్వదింపబడతాం. ఎందుకంటే హిజ్కియా మూడవ దినమున తను స్వస్థతపరిచిన దేవుని మందిరానికి వెళ్ళాడండి. అలా వెళ్ళి ఆ యొక్క తనకున్నటువంటి ఆ యొక్క అనారోగ్యం నుంచి, ఆ యొక్క కురుపుల నుంచి విడుదల పొందుకున్నాడు. మరి ఈనాడు నీకు వచ్చినటువంటి కష్టాల నుంచి కావచ్చు, నీకు వచ్చిన బాధల నుంచి నీవు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు దేవుడు కనికరించి నీకున్నటువంటి ప్రతి అవసరతను తీర్చినప్పుడు మరి నీవెలా దేవుని సన్నిధికి వెళుతున్నావు? నువ్వెప్పుడు ఎక్కడికి వెళుతున్నావు? దేవుని మందిరానికి ఎలా చేరుకుంటున్నావు? ఆయన ఇచ్చినటువంటి ధన్యతను బట్టి, ఆయన ఇచ్చినటువంటి కృపను బట్టి, ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను బట్టి నువ్వు ఎలా దేవుని సన్నిధికి చేరుతున్నావు? దేవుని సన్నిధిలో నువ్వు ఎలా కృతజ్ఞత తెలియజేస్తున్నావు? చూద్దాం రండి. మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం నుండి మనం చూసినట్లయితే, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఇక్కడ చూడండి, ఆక హిజ్కియా తను చేసిన ప్రార్థనకు జవాబు పొందుకున్న తర్వాత దేవుడు సెలవిచ్చిన రీతిలోనే ఆ మూడవ దినమున మందిరానికి వెళ్ళాడు. అదే రీతిలో ఇక్కడ కూడా ఏమంటున్నా అంటే, ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తం. దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత, దేవుని మేలులు పొందుకున్న తర్వాత, దేవునికి మొరపెట్టినప్పుడు ఆ ప్రార్థనకు దేవుడు జవాబిచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే కృతజ్ఞతలు తెలియచేయాలి. ఆయన సన్నిధిలోకి వెళ్ళి, ఆయన మందిరంలోనికి వెళ్ళి కృతజ్ఞతలు తెలియచేసేవారిగా మనం ఉండాలి. అలా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి? ఆయన మేలులు పొందుకున్నటువంటి మనము ఖచ్చితమైన రీతిలో మనము దేవుని సన్నిధికి వెళ్ళినట్లయితే మనం దీవించబడతాము. దేవుడిచ్చిన వాగ్దానాన్ని మనం పొందుకోగలుగుతాం. దేవుడిచ్చిన వాగ్దానాన్ని పొందుకుని ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్పును మనం చూస్తాం. అదే మనం చూసాం. హిజ్కియాకు వాగ్దానం ఇచ్చాడు, ఇదిగో నువ్వు ఇంకా 15 సంవత్సరాలు నీకు ఆయుష్నిస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నీ మీదకి ఏ శత్రువు రాకుండా నేను కాపాడుతానని హిజ్కియాకు మాట ఇచ్చినప్పుడు, వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకున్నటకు ఆ యొక్క హిజ్కియా మందిరానికి వెళ్ళాడు.
ఆ మూడవ దినంన దేవుడు సెలవిచ్చినట్టుగానే మందిరానికి వెళ్ళినప్పుడు అద్భుతమైన రీతిలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడండి దేవుడు. మరి ఈనాడు నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడాలి అని అంటే, ఈనాడు నువ్వు పొందుకున్న వాగ్దానాన్ని నువ్వు నెరవేర్చి దేవుడు నీ పట్ల జరిగించాలి అని అంటే నువ్వేం చేయాలి? దేవుని సన్నిధికి వెళ్ళాలి, ఆ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేయాలి. ఇప్పుడు సమస్య వచ్చిందని నువ్వు ఏ విధంగా అయితే ప్రార్థన చేశావో దేవుడిచ్చిన వాగ్దానం చొప్పున నీవు అదే రీతిలో నువ్వు ప్రార్థన చేయాలి. అలా నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, అలా ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తావో అద్భుతమైన రీతిలో దేవుడు నిన్ను కనికరిస్తాడు, దేవుడు నిన్ను విడిపిస్తాడు, దేవుడు నిన్ను తప్పిస్తాడు, అలాగే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్టి ఆశీర్వాదం నువ్వు పొందుకున్న తర్వాత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా ఆయన నామం ఘనపరచబడుతుంది, ఆయన నామం మహిమపరచబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుడు మన జీవితంలో చేసినటువంటి మేలుల విషయంలో, దేవుడు మన జీవితంలో ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను బట్టి మనము ఆయనకు కృతజ్ఞతలు తెలియజేసిన వారుగా మనం ఉండాలి. అలా ఎప్పుడైతే మనము కృతజ్ఞతలు తెలియజేస్తామో దేవుడు రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అదే అంటున్నాడు లూకా సువార్త 17వ అధ్యాయంలో, లూకా సువార్త 17వ అధ్యాయము 18వ వచనం, 17వ వచనం కూడా. అందుకు యేసు, 10 మంది శుద్ధులైరి కారా? ఆ తమ్ముండుగురు ఎక్కడ? ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడునూ అగుపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థతపరచెనని వానితో చెప్పెను. ఇక్కడ చూడండి, దేవుడు 10 మంది కుష్ఠరోగులను స్వస్థతపరిచినప్పుడు, 10 మంది కుష్ఠరోగులు దేవుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు అద్భుతమైన రీతిలో ప్రభువైన యేసుక్రీస్తు జవాబునిచ్చి తన మాట చొప్పున స్వస్థతను పొందుకున్న వారు 10 మంది అయితే ఒక్కరు మాత్రమే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు ఆయన పాదంలో యొద్దకు వచ్చారు. మరి ఈనాడు ఆ 10 మందిలో నువ్వు 9 మందిగా 9 మంది వలె ఉన్నావా, లేదా కృతజ్ఞతలు తెలియజేసిన ఒక్కని వలె నువ్వు ఉన్నావా? ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకొని ఆ యొక్క దేవుడు చేసిన మేలులను బట్టి, దేవుడు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కావచ్చు, వేటి నుండి అయితే నిన్ను విడిపించాడో, వేటి నుండి అయితే నిన్ను దేవుడు నీకు జవాబు, నీ ప్రార్థనకు జవాబు ఇచ్చాడో వాటి విషయమై నువ్వు కృతజ్ఞతలు తెలియచేయాలి. అలా ఎప్పుడైతే నువ్వు కృతజ్ఞతలు తెలియచేస్తావో దేవుడు అద్భుతమైన రీతిలో నిన్ను దీవిస్తాడు, సంపూర్ణ విడుదలను దేవుడు అనుగ్రహిస్తాడు. మరలా ఆ కష్టాన్ని నీకు రాకుండా దేవుడు తోడుగా ఉంటాడు. అటు రీతిలో దేవుడు మనలందరినీ దేవుని యొక్క కృపలో భద్రపరచుకోవాలి అని అంటే మనము కృతజ్ఞతలు గలవారమై ఉండాలి. దేవుడు చేసిన మేలులను బట్టి ఆయన సన్నిధిలో, ఆయన మందిరంలో చేరి ఆయనను ఘనపరచాలి, ఆయనను మహిమపరచాలి. అలా ఎప్పుడైతే మనము ఘనపరుస్తామో, ఆయనను మహిమపరుస్తామో, ఇంకా అత్యధికమైన మేలులు దేవుడు మన పట్ల చేయుటకు చాలినవాడు. అటు మేలులతో మనల్ని అందరినీ దేవుడు తృప్తిపరచునుగాక.
ప్రార్థన. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ తండ్రి, నీ వాక్యము ద్వారా మాతో సూటిగా మాట్లాడినందుకు నాయన నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగోనైనా ఆనాడు హిజ్కియాకు సమస్య వచ్చినప్పుడు తండ్రి, హిజ్కియా మరణము వచ్చినప్పుడు తను మరణం నుండి తప్పించిన నీకే మొరపెట్టినప్పుడు నాయన అటు ప్రార్థనను నీవు ఆలకించి అంగీకరించి శ్రేష్టమైనటువంటి జవాబును నీవు ఇచ్చావు. మరణం నుండి తప్పించడమే కాకుండా 15 సంవత్సరాల ఆయుష్నిచ్చావు. ఇదిగోనైనా అటు మేలులు పొందుకున్నటువంటి హిజ్కియా నీ మందిరంలోనికి వచ్చి నిన్ను స్తుతించాడు, నిన్ను ఘనపరిచాడు, నిన్ను మహిమపరిచాడు. అటువలనైనా మేము కూడా మా జీవితంలో నీవు చేసిన మేలులను బట్టి కావచ్చు, మా జీవితంలో మీరు చేసినటువంటి గొప్ప కార్యములను బట్టి నైనా ఆపదల నుంచి విడుదల కావచ్చు, వేటి నుంచి అయితే నీవు జవాబు ఇచ్చి ఉన్నావో, మా ప్రార్థన విని మా ప్రార్థనకు జవాబును దయచేసి ఉన్నావో తండ్రి, అటు ప్రార్థన అటు జవాబు పొందుకున్న మేము, అటు దీవెనలు అటు ఆశీర్వాదాలు పొందుకున్న మేము తండ్రి నిన్ను విడువక నీ సన్నిధికి చేరి నీ మందిరంలో చేరి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలండి.